స్నానాలు మంత్రాలతో దేవుడికి స్నానాలు చేయిస్తారే అందరూ, ఆ స్నానాలు నేను మా మాతాపితృలకు చేయిస్తా, వారినే నేను పూజిస్తా, వారినే గౌరవిస్తా, వారిని సేవిస్తూ ఉంటా, వారి ఆజ్ఞతో నడుస్తా, వారే నాకు సర్వస్వం కూడా. ఈ మహానుభావుల అనుగ్రహం చేతనే నాకు అన్ని జ్ఞానములు కలిగినవన్నారు. చూచారా, మాతాపితృ శుశ్రూష చేత, సేవ చేత, చక్కని ఆ భావం చేత దివ్యజ్ఞానము, అఖండమైనటువంటి జ్ఞానము, ఎంత తపస్సు, ఎంత వేదాధ్యయనం, ఎంత గొప్ప తపోనిష్ట కలిగినప్పటికీ కలగనటువంటి స్థితిని సులభంగా సంపాదించాడు, తేలిగ్గా చూపించుకున్నాడు, అభ్యంతరం లేకుండా. ఇది ధర్మశాస్త్రములు నిర్ణయించినది, మనకు ప్రపంచంలో కనపడేది. మహాభారతం ధర్మ రత్నాకరం కనుక ఏ కథ చూచినా ధర్మమే ఇందులో. ఒక్కొక్క ధర్మం అనే రత్నాన్ని మనం విలువ కట్టుకోవాలి, సంపాదించుకోవాలి. ఆర్జిస్తే ధర్మాలన్నీ కనపడతాయి. మహాభారతంలో అరణ్య పర్వంలో ఉండే ధర్మవ్యాధ ఉపాఖ్యానం కనుక మాతా గురుతర భూమేఘే ఖాతు పితా ఉచ్చతర స్మృత. వాయువు కంటే వేగమైనదేది అని అడిగాడు ఆయన. వాయువు కంటే వేగమైనది ఏమిటంటే మనస్సు. మనం ఎక్కడుంటాం? ఢిల్లీలో బలాని కరోల్ బాగులో ఉన్న స్ట్రీట్ అంతా మన మనస్సులో కనపడుతూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటాం. ఎక్కడికో ఏ లోకానికైనా వెళుతుంది మనస్సు. గాలి వెళ్ళగలదా? గాలి కూడా ఏదో కొంత టైం పడుతుంది దానికి కూడా ప్రయాణానికి. మనస్సుకు టైమే లేదు, సాధారణ అర్థం. ఇదే మనకు వేదాంత ఆత్మజ్ఞాన విద్యారూపంగా ఆలోచిస్తే ఈ మనస్సు ఎంత గొప్పది. ఏమీ లేని దానిని అంతటినీ కల్పించి చూపించేది. మనఃకల్పితమేవైతత్ వాసిష్టంలో చూపిస్తారు, యోగ వాసిష్టంలో. ఈ మనస్సు కల్పిస్తున్నది జగత్తంతా.
మన సంస్కృతి సౌరభాలను ప్రపంచవ్యాప్తంగా పరిఢవిల్లజేసే వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల అంతరార్థాలను పరిపూర్ణంగా అర్థం చేసుకునేందుకు ఒక అంశాన్ని ప్రత్యేకంగా ఎంచుకుని అందులో మీరు సంధించే సందేహాలకు విజ్ఞులు, పెద్దలు, విషయ నిపుణులు సహేతుకమైన సమాధానాలు అందిస్తారు. ధర్మ సందేహాలు ప్రత్యక్ష ప్రసారంలో.
నిజంగా జగత్తున్నదా లేదా? ఉన్న లేకపోయినా ఉన్నట్టు కనపడుతున్నదిగా. ఎలా కనపడుతున్నది? మనస్సు కల్పిస్తున్నది. లేనిది మనస్సు ఎలా కల్పిస్తుందయ్యా? కల్పించలే. హాయిగా పడుకొని నిద్రపోతూ ఉంటే స్వప్నం వస్తే ఆ స్వప్నంలో నీకు బిల్డింగులు, లైట్లు, వేదికలు, డ్యాన్సులు, సంగీతాలు, కచేరీలు, సినిమాలు, బ్రహ్మాండమంతా నువ్వు చూస్తున్నావుగా పడుకోని కల్లో. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ మెటీరియల్ ఏమిటి? వస్తువులు ఎక్కడివి? ఎవరు కల్పించారు? ఈ బ్రహ్మాండమంతా కల్పిస్తున్నది ఎవరు? మనస్సు. చిత్తదైహికమేవ ఏతతు. ఈ మనస్సున్నదే బ్రహ్మాండాన్నంతటినీ అలా తయారు చేస్తున్నది, కల్పిస్తున్నది, నీకు ఉన్నదనిపిస్తున్నది, చూపిస్తున్నది ఉన్నట్టుగా. ఈ భాగాన్ని బాగా మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. మనస్సుకి ఎంత శక్తి ఉంది, ఎంత గొప్పది, ఎక్కడికైనా వెళుతుంది, ఎన్నేళ్ల కిందటి సంగతో తీసుకువచ్చి పెడుతుంది, ఇప్పుడిప్పుడు నీ ముందు కళ్ళేదడ కనపడ్డట్టు చూస్తుంది, నువ్వన్నీ చూపి చూచేటట్టుగా తెలుస్తుంది. ఇంత శక్తి మనస్సుకు. అందుకే వాయువు చేయలేదు, వాయువు తీసుకెళ్ళలేని వస్తువు, వాయువు తిరగలేని స్పీడు, వేగం ఒక్క మనస్సుకుందన్నారు. ఇది బ్రహ్మాండాన్ని కల్పిస్తున్నది, తీసేస్తున్నది, జగత్తంతటినీ కల్పించగలదు. ఈ మనస్సును జయించడం చాలా ఉత్తమం. నువ్వు ఏ ట్రీట్మెంట్ చేసుకున్నా మనస్సు మీదికి వెళ్ళాలి. అందుకే నిధి చాలా సుఖమా, రాముని సేవా సన్నిధి సుఖమా అంటాడు త్యాగరాజస్వామి. ఓ మనస్సా ఆలోచించు, అక్కరలేని చిక్కుల్లో పడవయ్యవోకు. కల్పితమైన, అశాశ్వతమైన, అవాస్తవమైన ఈ ధనకనక వస్తు వాహనాదుల యందు వెళ్ళక నిత్యమైన, సత్యమైన, నిబద్ధమైన ఆ శ్రీరామ సేవా విషయాన్ని ఆలోచించు మనస్సా అని చూపిస్తారు. మహానుభావులంతా మనస్సు మీదనే చేస్తారు. ఆ మనస్సును నిగ్రహించాలి, దాన్ని శుద్ధం చెయ్యాలి. ఇక గడ్డి కంటే కూడా హీనమైనది, తృణప్రాయంగా వదిలేశామంటారు చూడండి, గడ్డిలాగా తీసవతల పారేశామని. ఇలా గడ్డి కంటే కూడా వదిలేయతగిన పరమనీచమైనది ఏదంటే చింత.
బహుతరీ తృణాత్. చింత, ఊరికే విచారం. చూడండి, అనవసరమైనటువంటి టెన్షన్స్, ఏదో ఆలోచన, ఏదేదో విచారిస్తూ మనస్సు పాడవుతుంది, శరీరం పాడవుతుంది, తన యొక్క భవిష్యత్తు పాడవుతుంది, మొత్తం కూడా పాడు చేసేది చింత, అనవసరమైన దిగులు. ఎంతసేపటికి అన్నీ ఉన్నవాడికి దిగులు, ఇంకా ఉండాలని, ఇంకా ఒకటికి దిగులు, పక్కవాడికి కూడా వస్తున్నది ఏమిటా అని, ఇలా ఇవన్నీ కూడా చింత శర మనస్సును చెడగొట్టేవి గనక చింతా బహుతరీ తృణాత్, గడ్డి కంటే కూడా చాలా నీచమైనది, వదిలేయతగింది, అక్కరలేనిది దిగులన్నారు చింత. అందుకని మాతాపితృ సేవ చేత, మనస్సును కుదరపరుచుకోవటం చేత, అనవసరమైన చింతలు పెట్టుకోకపోవటం వల్ల పరంపరయా ఆత్మజ్ఞానానికి సాధనమవుతుంది, కృతార్థుడవుతాడు, మెల్లగా ఉత్తమమైన స్థితిని సంపాదిస్తాడని సమాధానంలో చూపించాడు ధర్మరాజు. ఇప్పుడు యక్షుడు అడుగుతున్నాడు, కింస్వితు సుప్తము న నిమిషతి, కింస్వితు జాతము న చవుపతి, కస్యస్వితు హృదయము నాస్తి, కింస్వితు వేగేన వర్ధతే.
సుప్తము ననిమిషతి కిముశ్రుతు జాతం న చవుపతి కస్యశ్రుతు హృదయము నాస్తి కిముశ్రుతు వేగేన వర్ధతే.
నిద్రపోతుంది కానీ కళ్ళు ముయ్యదు. ఎవరన్నాడు? సుప్త న నిమిషతి, పుట్టింది కానీ కదలదు, నడవదు. పుట్టింది, రాయి గుండె లేదు, హృదయం ఎక్కడ ఉంటుంది? వేగంతో వృద్ధి పొందుతుంది. ఏమిటన్నాడు? నాలుగుగా కనపడే ప్రశ్న, అన్నిటికి కలిపి ఒకటే ఆలోచన. ధర్మరాజు సమాధానం చెబుతాడు, లోకంలో కనపడేవే. నిద్రపోతుంది కానీ కళ్ళు ముయ్యదు, చాప. మత్స్య సుప్త న నిమిషతి, నిద్రపోతుంది కానీ కళ్ళు తెరిచే ఉంటుంది. పుట్టింది కదలదు, నడవదు. అందుకే హోల్సేల్ లారీల్లో సప్లై చేస్తారు కోడిగుడ్డు. గుడ్డు పుట్టింది, పుట్టింది కదా అని కదులుతుందా, నడుస్తుందా, ఏమన్నా చలనం ఉందా?
హృదయం అనేది లేదు. రాతికి హృదయం ఎలా ఉంటుంది? రాయి అది, రాయికి హృదయం ఉండదు. వేగంతో వృద్ధి పొందుతుంది. మంచి ఫ్లడ్స్ వస్తూ ఉంటాయి పైనుంచి ప్రవాహాలు. ఆ ప్రవాహాలు వచ్చి పడ్డ కొద్దీ ఈ నది వేగంతో వృద్ధి పొందుతూ ఉంది. నది పెరిగిందయ్యా, ఏరు వచ్చింది, వరద వచ్చింది, అబ్బో గ్రామాలు మునిగిపోయినాయి అంటారు. ఇది మామూలు లోకంలో కనపడే సమాధానాలు. ఇంత మాత్రానికి ధర్మదేవత వచ్చి అడగటం ఎందుకు? ధర్మరాజు గారు ఎంతో గంభీరమైనటువంటి విషయం చెప్పాడని సంతోషపడటం ఎందుకు? బయటికి కనపడేది మయసభలాగా ఉంటుంది యక్ష ప్రశ్న. దీనికి ఆంతర్యమైన అద్భుతమైనటువంటి బ్రహ్మ విద్య సాధన సామగ్రి ఇందులో చూపిస్తున్నారు. మనస్సును కంట్రోల్ చేయమన్నారు ఇందాక. మనస్సు నాశం అయిపోతుంది. నాశం అయితే ఏముంది? శూన్యం. మనస్సు ఉంటేనేగా, మనస్సు లేకపోతే ఏమీ లేదు. ఆకలి తెలియదు, దాహం తెలియదు, సుఖం తెలియదు, దుఃఖం తెలియదు, మంచి తెలియదు, చెడ్డా తెలియదు. పిచ్చివాడు ఉన్నాడు, మనస్సు లేనివాడు, వాడికి ఏముంది? తినమంటే తింటూ ఉంటాడు, ఆపమంటే ఆపుతూ ఉంటాడు. మనస్సు లేకపోతే బ్రహ్మాండం లేదు, శూన్యమైపోతుందిగా అని ఒక ఆశంక. కాదన్నారు. నిద్రపోయినా కళ్ళు తెరిచే ఉన్నవాడెవరు? జీవుడు. చూడండి, జాగ్రత్తలో ఉన్నాడు, స్వప్నంలో ఉన్నాడు, సుషుప్తిలో ఉన్నాడు. జాగ్రత్త దశలో ఉన్నాడు, స్వప్నంలో లేడా? ఉన్నాడుగా. నా నేను కల చూశానంటున్నాడుగా. వాళ్ళేంది చూడటం ఎట్లా? నువ్వు అవతల ఉంటే కదా చూసేది. నీ కల కనపడ్డదిగా, అందులో సుఖదుఖాలు, భయాలు, ఆందోళనలు కనపడ్డాయిగా, ఉన్నావు. కానీ ఈ స్థితిలో లేవు. అలాగే సుషుప్తిలోకి వెళ్ళావు, నిద్రావస్థ. స్వప్నము లేదు, జాగ్రత్త లేదు. ఎక్కడికి పోయినాడో ఎవడికి తెలియదు. చాలాసేపు అయిన తర్వాత ఎవరా ఎక్కడికి పోయినా ఉన్నాడు, ఇక్కడే పడుకొని నిద్రపోతున్నా అన్నాడు. అంటే నేనే పడుకున్నా, నిద్రపోతున్నా, నేనే ఉన్నా అనే మాటేగా. తనలేంది నిద్ర ఎట్లా పోతున్నాడు? మూడింటిలో ఉన్నాడు వాడు. అంటే కళ్ళు తెరిచే ఉన్నాడు, కానీ నిద్రపోతున్నాడు. జాగ్రత్తలో స్వప్నంలో లేదు, స్వప్నంలో సుషుప్తిలో లేదు. ఈ అవస్థలో సంగతి ఆ అవస్థలో తెలియటంలే, ఈ అవస్థలోది ఈ అవస్థలో తెలియటంలే. ఇలా ఎక్కడికక్కడే సమస్త సంచారం చేస్తున్నాడు. ఇక చేప ఉంది చూడండి, ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి, ఏట్లో కోనేరులో, ఈ మొదటి నుంచి ఆ చివర దాకా, ఈ చివర నుంచి ఆ చివర దాకా తిరుగుతూ ఉంటుంది. ఈ ఒడ్డుకు ఆ ఒడ్డుకు తిరుగుతూనే ఉంటుంది రెండు తీరాలకు. అలాగే జాగ్రత్త నుంచి స్వప్నం నుంచి తిరుగుతూనే ఉంటూ ఉంటాడు. జాగ్రత్తలో నుంచి స్వప్నానికి, స్వప్నం నుంచి సుషుప్తి తిరుగుతూనే ఉన్నాడు. అలాగే ఇహలోకం పరలోకం, ఈ లోకంలో పరలోకంలో అటు ఇటు ఈ జీవుడు సంచరిస్తూ ఉంటాడు. ఈ సంచారం చేత నిద్రపోతున్నట్టు తనకు ఆధారభూతమైన ఆస్థాన రూపమైన ఆధార రూపమైనటువంటి బ్రహ్మప్రాప్తి పొందినటువంటి వాడై సర్వాధిష్టానమైన ఆధారమైన వస్తువు పరబ్రహ్మ ఆనంద స్వరూపం, దాన్ని పొందుతున్నాడు. కానీ దాన్ని అనుభవించి దాన్ని స్వస్వరూపంగా భావించే స్థితిలో లేడు పాపం జీవుడు. ఎందుకని? అవిద్య అనే ఉపాధి చేత కప్పబడ్డ జ్ఞానం కలవాడు గనక తన యొక్క స్వస్వరూప స్థితిని తాను సంపాదించుకోలేక నా నిమిషతి మనోలుప్త దృష్టి అయిపోతున్నాడు. అందువలన తాను గుర్తించలేకపోతున్నాడు. నహి ద్రష్టుర్దృష్టేర్విపరిలోప విద్యతే అవినాశిత్వాత్. శృతి సంపూర్ణంగా చెప్పింది ఇక్కడ ఒక మాట. ద్రష్ట యొక్క దృష్టికి ఎప్పుడూ లోపం లేదు. ఎందుకని? వినాశం లేనిది గనక. అవినాశిత్వాత్. జీవుడెవరు? పరబ్రహ్మ. జీవో బ్రహ్మైవ నాపరః. జీవుడే బ్రహ్మ, బ్రహ్మే జీవుడు. అవిద్య అనే ఉపాధి చేత ఆక్రమించబడి ఉండటం చేత అతనికి పాపం స్వస్వరూప స్థితి తెలియలే. స్వస్వరూప స్థితి తెలియకపోవటం వల్ల వాడు ఏమైనా నశిస్తాడా? నాశం లేదు. జీవుడు నిత్య, జీవో నిత్య, సర్వదా ఉన్నాడు. ఎన్ని లోకాలు వెళ్ళని, ఎన్ని జన్మలెత్తని, ఎన్ని ప్రాంతాలు తిరగని, ఎన్ని సుఖ దుఃఖాలు వచ్చినట్టు భ్రమపడని, నిజంగా వాడికి సుఖం లేదు, దుఃఖం లేదు. ఆనంద స్వరూపుడు, నిత్యస్వరూపుడు కనుక వినాశం లేనివాడు. పుట్టింది కదలటం లేదన్నారు. ఇందాక గురుడని చెప్పుకున్నాం. అండం పిండ బ్రహ్మాండ రూపమైన ఈ బ్రహ్మాండమంతా ఉన్నట్లు క్రియేట్ అయింది, కల్పించబడ్డది. కానీ కదలటం లేదు.
ఎందుకని ఇది అజ్ఞానమైన జడమైనటువంటి అంతఃకరణ అహంకారం చేత సృష్టింపబడ్డది గనక దీనికి స్వస్వరూపమైనటువంటి ఆత్మస్వరూపము యొక్క చైతన్యం, ఆ చైతన్య ప్రేరణ లేనిదే తాను కదలదు, ఏమీ చెయ్యలేదు. బ్రహ్మాండమంతా ఎక్కడిదయ్యా అవిద్యా కల్పన, ఇది కదలటం లేదు అంటే స్వస్వరూపం చైతన్యము చేత, ఆ చైతన్యము యొక్క ప్రేరణ కలిగినప్పుడు కానీ కదలటం లేదు గనక ఈ అహంకారాదులన్నీ కూడా జడం. దాన్ని నడిపించేదెవరు? కోహ్యే వాన్యాత్ కః ప్రాణ్యాత్ ఏష ఆకాశ ఆనందో నస్యాత్. ఆకాశం వంటి ఆనంద స్వరూపమైన పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆ సాక్షాత్ ఆత్మస్వరూపం లేకపోతే కదిలేదెలా, నడిచేదెలా? బ్రహ్మాండమంతా నడవటానికి వీల్లేదు. ఈ మొత్తమైనటువంటి జడమైన వస్తువును ప్రేరణ చేస్తున్నటువంటి వస్తువు సత్యజ్ఞానానంద స్వరూపమైన ఆ పరబ్రహ్మ స్వరూపమే అనే మాట పూర్తిగా ఇందుట్లో చూపించారు. ఇక్కడ పుట్టినట్లు పుట్టనట్టు ఈ కనపడేటువంటి వాటికి సంయోగం సంయోగం కలుగుతున్నది కదా, దీనికి నివృత్తి ఎలా అని విచారణ. స్వస్తి ప్రజాభ్యః.